టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన నాయకులు, కార్యకర్తలు. మాజీ మంత్రివర్యులు టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలు hanamkonda టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా మర్యాదరెడ్డి మాట్లాడుతూ ఉద్యమ నాయకుడు, గులాబీ సైనికుడు తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలను చేసుకోవటం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. కేసీఆర్ ఉండి ఉంటే తెలంగాణ సాధనలో కృషి చేసిన వ్యక్తి హరీష్ రావు అన్నారు. కష్టకాలంలో టీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్న హరీష్ రావు తెలంగాణ ఉద్యమంలో తన్నీరు హరీష్ రావు పాత్ర మర్వలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో విడదల సారంగపాణి, పులి రజనీకాంత్, భరత్ కుమార్ రెడ్డి, నయీముద్దీన్, నార్లది రమేష్, రవీందర్ రావు, వెన్న వెంకన్న, దూల వెంకన్న, విజయ్ కుమార్, డివిజన్ అధ్యక్షులు కోటిలింగం, ఖలీల్, కనకరాజు, గబ్బెడ శ్రీనివాస్, ఇస్మాయిల్, సంపత్, రఘు, పెద్దిరాజు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.